అందరికీ నమస్కారం. సాధారణంగా ఆడవాళ్ల దగ్గర ఏ రహస్యం కూడా దాగదని చెబుతూ ఉంటారు. ఎలాంటి విషయాలైనా అస్సలు లోపల దాచుకోలేరు. పైగా ఎవరికైతే చెప్పకూడదో వాళ్ళకే చెబుతూ ఉంటారని కూడా అంటూ ఉంటారు. అయితే స్త్రీల గురించి ఇలా ఎందుకు అంటారు, సాధారణంగా ఆడవాళ్ళు రహస్యాలను ఎందుకు దాయలేరు అనే విషయాలకి వస్తే దీని వెనుక మహాభారతంలో ఒక పెద్ద పురాణ కథే ఉంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం జరిగిన తర్వాత పాండవులలో పెద్దవాడైన ధర్మరాజుకు పట్టాభిషేకం జరుగుతుంది. ఆ తర్వాత కురుక్షేత్ర యుద్ధంలో మరణించిన వాళ్ళకి పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు, అదేవిధంగా కౌరవులకి తండ్రి అయిన ధృతరాష్ట్రుడు పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు. అలా చేస్తూ ఉండగా చనిపోయిన వారి పేరు చెప్పగానే ఆ వ్యక్తి కౌరవులకు సంబంధించిన వాళ్ళైతే ధృతరాష్ట్రుడు మావాడని, పాండవులకు సంబంధించిన వారి పేరు చెప్పగానే ధర్మరాజు మావాడంటూ పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉండగా ఇంతలో పండితులు కర్ణుడి పేరు చెప్తారు. వెంటనే ధృతరాష్ట్రుడు నాకు సంబంధించిన వాడు కాదు అంటాడు. ఆ తర్వాత ధర్మరాజు కూడా నాకు కూడా సంబంధం లేదని చెప్పి చెప్తాడు. ఆ మాటలు విన్న పాండవుల తల్లి అయిన kunti devi వెంటనే ధర్మరాజుతో కర్ణుడిని అగ్రజుడని, అతడు తెలియదని నువ్వు ఎలా అనగలుగుతున్నావు అని చెప్పి అంటుంది. ఆ మాటలకు ధర్మరాజు ఎంతో ఆశ్చర్యపడి తన తల్లి మాటలకు ధర్మరాజు ఈ రహస్యాన్ని కురుక్షేత్ర యుద్ధానికి ముందే చెప్పినట్లయితే నా స్థానంలో మా అందరికంటే పెద్దవాడైన కర్ణుడు ఉండేవాడు. అంతేకాదు ఈ రాజ్యానికి చక్రవర్తి కూడా అయ్యి ఉండేవాడు. వినాశనం జరిగిన తర్వాత ఇప్పుడు నిజం చెప్పడం వల్ల ఎవరికి మాత్రం ప్రయోజనం అని చెప్పి ఎంతో బాధపడతాడు. మీ ఆడవాళ్ళు నిజం దాచడం వల్ల ఇంత వినాశనం జరిగిందంటాడు. అలా ఎంతో కోపంతో ఈ రోజు నుంచి మీ ఆడవాళ్ల నోట్లో నిజం దాగదని చెప్పి శపిస్తాడు. ఆ విధంగా ధర్మరాజు పెట్టిన శాపం ఫలితంగానే అప్పటి నుంచి ఆడవారి నోట్లో నిజం దాగడం కష్టమైపోయింది. వెంటనే ఏ విషయాన్నైనా సరే బయటకు చెప్పేస్తూ ఉంటారని చెప్పి అంటూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.